హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladieschoice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ somasekaracutpieces షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చిందనమాట. శ్రీ సోమశేఖర షాప్ నుండి అయితే షేర్ చేస్తున్నాను ఈ వీడియో. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా చక్కగా షాపింగ్ చేసుకుంటారు. That courier facility provide చేస్తున్నారు. నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది శ్రీ somasekaracutpieces Vijayawada 1 టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి మా షాపు. మా షాపు పాత శివాలయం కాడి నుంచి గుడివాడ వారి వీధి ఎంట్రన్స్ అవ్వంగానే చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి, చిన్న రామ మందిరం ఉంటుంది పాలరాతి విగ్రహాలతో. ఇంకో పక్కన సుగంధి వాటర్ షాప్ ఒకటి ఉంటుందండి. అది దాటంగానే 5-6 కొట్లు దాటంగానే ఎడం చేతి పక్కన మేడ పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది మాది. ఈరోజు మా దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నాం.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఇది ప్యూర్ లిల్లీ క్రేప్ అంటారండి. చాలా చక్కని క్లాత్ ఇదంతా కూడా అమెరికన్ క్రేప్.
ఓకే
ఇది మీరు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా బాక్స్ ప్యాకింగ్ వచ్చేసేపటికి చాలా చాలా కాస్ట్లీ అండి. ఇవన్నీ కూడా 800 రూపాయలు ఆ రేంజెస్ అమ్మే crepe quality, American crepe quality. ఇదిగోండి, మనకి ఏంటంటే మిస్ప్రింట్ కింద వస్తాయండి ఇవన్నీ కూడా, చిన్న మిస్ప్రింట్ కింద వస్తుంది.
ఓకే,
అయితే ఈ శారీ అయితే ఓపెన్ చేశాను, చిన్న ఫాల్ట్ కూడా లేదు. అలాగని రాదు అనుకుంటాం, కరెక్ట్ కాదు, ఎందుకంటే వస్తే రావచ్చు. ఇదిగోండి, ఇది చూడండి, ఇప్పుడు వచ్చేసరికి వైట్ గీత వచ్చిందండి, ఇది కట్టు చెంగు ఇది.
అవును,
అట్లా ఏదైనా వైట్ గీత వస్తే రావచ్చు, ఎక్కడన్నా మధ్యలో రావచ్చు, అక్కడ రావచ్చు, ఎలాగైనా రావచ్చు. ఇవన్నీ స్పెషల్ ఆఫర్ రేట్లో 750 రూపాయలు అమ్మే క్రేపు స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం 350 రూపాయలు మాత్రమే, 350.
350.
దీని బ్లౌజ్ కూడా చూడండి, చక్కగా వస్తుంది బ్లౌజ్ కూడా. ఇదిగోండి, డార్క్ కలర్ వస్తుంది, చక్కగా చాలా బాగుంటుంది బ్లౌజ్, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి.
ఓకే,
శారీ అంతా కూడా మెత్తగా ఉంటుంది. క్రేప్ అంటే మీకు చెప్పక్కర్లేదు, చాలా స్మూత్ క్వాలిటీ,
అవును, వర్కింగ్ ఉమెన్స్ కూడా బాగా తీసుకుంటారండి.
చాలా బాగుంటుంది. అంటే సమ్మర్లో కూడా చాలా మంది కట్టుకుంటారు ఈ ఐటమ్స్ని, ఎందుకంటే లైట్ వెయిట్ గాను స్మూత్గా ఉంటుంది అని చెప్పేసి అని.
ఈ కలర్ కూడా బాగుందండి, హ్యాష్ కలర్ మీద
ఇదిగోండి కలర్ చార్ట్ చూడండి ఎలా ఉంటుంది. ఇవన్నీ కూడా అన్ని డార్క్ వస్తుంది, లైట్ వస్తుంది, అన్ని రకాలు వస్తాయండి ఇందులో.
చిన్న మిస్ప్రింట్ అయితే ఉండొచ్చు.
ఉండొచ్చు, లైట్ వైట్కి అయితే ఏదైనా ఉండొచ్చు, దాంట్లో అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందే. కానీ క్వాలిటీ అయితే అస్సలు చూడాల్సిన పని లేదు, నెంబర్ 1 క్వాలిటీ ఇది అంతా కూడా.
ఏదైనా 350.
350 రూపీస్ మాత్రమే.
మంచి మంచి కలర్స్ అండి. మరి ఓ డార్క్ కలర్స్ ఏం కాదనమాట, మంచిగా ఉన్నాయి కలర్స్. కొరియర్ కూడా చేస్తారండి, నియర్ బై ఉంటే రండి షాప్కి. ఈ కలర్ కూడా బాగుంది.
ఇలాగ వస్తుంది. కాటన్ అంటారండి, చాలా చక్కగా ఉంటుంది.
ఓకే
శారీ అంతా కూడా టోటల్ బుట్ట, వీవింగ్ బుట్ట, 100% 100 by 100 cotton అంటారు దీన్ని. చాలా చక్కగా ఉంటుందండి. శారీ అంతా కూడా పెద్ద చీరలు వస్తాయి ఇవన్నీ కూడా. 6 మీటర్లు 6.20 పాయింట్ల దాకా వస్తుందండి శారీ విత్ బ్లౌజ్ కింద లెక్క.
ఓకే,
బ్లౌజ్ కావాలంటే వాడుకోవచ్చు, లేకపోతే సపరేట్ బ్లౌజ్ తీసుకోవచ్చు దీనికి. ఎందుకంటే 6.20 పాయింట్లు వస్తుంది కాబట్టి చీరలు పెద్దవి వస్తాయి కాబట్టి చూడాల్సిన పని లేదు.
ఇది వచ్చేసరికి పళ్ళు.
ఇది పళ్ళు, సార్లు వచ్చేసరికి పళ్ళు. శారీ మొత్తం కూడా టోటల్ ఇలాగ వస్తుందండి శారీ అంతా కూడా.
ఓకే,
చాలా ఫస్ట్ క్లాస్. అయితే మిస్ప్రింట్ కింద వస్తాయండి, ఇది సూక్ష్మ లోపాల కింద వస్తుంది. యాక్చువల్గా దీని రేటు 850 రూపాయలది. సూక్ష్మ లోపాల కింద వస్తాయి కాబట్టి మనం స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం 450 రూపాయలు మాత్రమే.
450
450 రూపీస్ టోటల్ బుట్ట అండి అంతా కూడా Sari with blouse.
sari with blouse.
ఇదిగోండి మీకు కింద పైన కూడా థ్రెడ్ బార్డర్స్ వస్తుంది, చక్కగా లక్ష బుట్ట వస్తుంది, చాలా థ్రెడ్ బుట్ట, ప్యూర్ 100% కాటన్. సమ్మర్కి చాలా చక్కగా కూల్గా ఉండేది, 100 by 100 cotton. ఇందులో కలర్ చార్ట్ కూడా చూపిస్తే చూడండి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇట్లా ఉంటాయి కలర్ చార్ట్ అంతా కూడా.
మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ ఉంది, యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే రండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా. లైట్ షేడ్స్ అన్ని మొత్తం.
అంతా కూడా ఫ్రూటీ మ్యాచింగ్స్ వస్తాయండి, చాలా చక్కగా ఉంటాయండి.
అవును,
కలర్స్ కూడా చాలా నీట్గా ఉంటాయి ఇవన్నీ కూడా.
మనకి ఇది చిన్న మిస్ప్రింట్ కింద వచ్చింది కాబట్టి ఈ ప్రైస్ అండి.
అవునండి, క్వాలిటీ పరంగా అసలు చూడక్కర్లేదండి, చాలా నెంబర్ 1 క్వాలిటీ. ఇదిగోండి కలర్ చార్ట్ అంతా కూడా ఇట్లా ఉంటుంది.
ఓకే, బాగుంది.
ఇదిగోండి ఇలాగ వస్తుంది కలర్ చార్ట్ అంతా కూడా. ప్యూర్ షిఫాన్ ఐటమ్ అండి, చాలా చక్కగా ఉంటుంది.
ఓకే,
కింద కూడా చూసారా డిజిటల్ బ్రాసో స్టైల్లో వస్తుంది అదంతా కూడా, పట్టి స్టైల్లో చాలా సూపర్గా ఉంటుందండి శారీ.
సూపర్ ఉందండి శారీ.
ఇదంతా కూడా చీరలన్నీ పెద్ద సైజు వస్తాయి, అన్ని 6.30 కటింగ్ వచ్చే క్వాలిటీలు ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటుంది. దీని బ్లౌజ్ కూడా చూపిస్తే చూడండి, ఇదిగోండి బ్లౌజ్ చూసారా ఎంత క్లారిటీగా ఉందో.
ఇది వచ్చేసరికి బ్లౌజ్
బ్రాండెడ్ కంపెనీ కాబట్టి కలర్స్ అన్ని కూడా చాలా చక్కని క్లారిటీగా ఉండే శారీస్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇవన్నీ కూడా మీకు 550 రూపీస్ అమ్మే, 550 రూపాయలు అమ్మే బాక్స్లో వస్తాయి. అయితే మనకి బాక్స్ లేకుండా వస్తుంది.
ఓకే,
బాక్స్ లేకుండా చిన్న ఫాల్ట్ కూడా లేదండి. ఫ్రెష్ శారీస్, చెక్కు చెదరదు, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్, మెత్తగా ఉండే క్వాలిటీ.
అసలు బోర్డర్ అయితే బాగా హైలైట్ అయిందండి శారీ.
ఇప్పుడు బాగా స్పెషల్ ఆఫర్ రేట్ ఇస్తున్నామండి.
ఎంత పడుతుందండి ప్రైస్?
కేవలం 300 రూపాయలు మాత్రమే, 300 రూపీస్ మాత్రమే.
300. ఓకే
దీంట్లో కలర్ చార్ట్ చూపిస్తా చూడండి. అసలు కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. ఇవన్నీ కూడా కలర్స్, ఇవన్నీ మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్ ఉన్నాయండి.
సార్, సూపర్ కలెక్షన్ అండి.
ఇదిగోండి మొత్తం, ఇదిగోండి బ్లాక్ కూడా వచ్చింది దీనికి. ఫ్రెష్ అండి, పెట్టుబడికి వాటికి కూడా చక్కగా తీసుకెళ్ళొచ్చు, చెక్కు చెదరదు, చాలా బాగుంటాయి.
ఏదైనా 300 రూపీస్ అండి.
అవునండి.
అసలు సూపర్ ఉందండి శారీ విత్ బ్లౌజ్ అండి. చక్కగా బోర్డర్ అయితే భలే హైలైట్ అయిందండి. ఏదైనా పెట్టుబడి పర్పస్కి కూడా యూజ్ చేయొచ్చండి. కొత్త ప్యాటర్న్ ఇదంతా.
ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి బాందిని డిజైన్. కింద చూడండి, డిజైన్ వచ్చేసప్పటికి జరీ డిజైన్ లాగా వచ్చింది.
ఓకే, అవును.
ఇది బాందిని డిజైన్, రత్తాళి కలరు, చీర చాలా బాగుంటుంది. ఏదైనా సరే మీకు 300 రూపీస్ మాత్రమే. కలర్ చార్ట్ పడేస్తున్నా, చూపిస్తున్నాను చూడండి.
ఓకే
ఇదిగోండి ఇట్లా వస్తుంది ఎంత కూడా.
ఓకే,
ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి కలంకారీ డిజైను. ఒక డిజైన్ రాదండి, అన్ని రకాల డిజైన్స్ వస్తాయి ఇందులో. అన్నిట్లోనే కలర్ చార్ట్ వస్తాయి. మొత్తం 6 రంగులు 7 రంగులు వస్తాయండి. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇదిగోండి ఇది కలంకారీ డిజైన్స్లో కలర్స్ అనమాట. ఇవన్నీ కూడా
అసలు స్టాక్ అయితే ఫుల్ రెడీగా ఉందండి. ఏదైనా తీసుకోండి, 300 రూపీస్.
300 రూపీస్ మాత్రమే. చాలా మెత్తగా ఉండే క్లాత్ ఇది. అసలు ముందు క్లాత్ అనేది చాలా స్మూత్గా ఉండే క్లాత్ అండి. మంచి కలర్ఫుల్గా చూడండి. అసలు రాణి కలర్కి మీకు చిలక పచ్చ బార్డరు ఎంత నీట్గా ఉంటుందంటే అంత నీట్గా ఉంటుంది.
అవును
బాందిని డిజైను చాలా బాగుంటాయి. చాలా ఫస్ట్ క్లాస్ అయిన ఐటమ్స్ ఇవన్నీ కూడా. దీంట్లోనే చిలక పచ్చ రాణి కలర్ రివర్స్ మీకు వచ్చింది ఇందులో. అటు ఇటు బార్డర్స్ లాగా చాలా బాగుంది.
అవునవును, కలర్ చేంజ్ అయిందండి.
అవునండి. ఇదిగోండి ఇది వచ్చేసరికి రెడ్ కలర్ మీద వస్తుంది.
అవును,
మొత్తం కూడా డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్, అంత కలర్స్ మంచి కలర్ఫుల్ గా ఉంటాయండి ఐటమ్స్ అన్ని కూడా. చాలా కలర్ఫుల్ గా ఉండే ఐటమ్స్. ఏమైనా సరే 300 రూపాయలు మాత్రమే. చాలా లిమిటెడ్ స్టాక్స్ ఉన్నాయండి. చాలా వీలంత తొందరగా బుక్ చేసుకోండి. దగ్గరలో ఉంటే తొందరగా వచ్చి తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నామండి.
ఈ ప్రైస్లో మనం ఇప్పటికి 3-4 ప్యాటర్న్స్ చూపించామండి.
అవునండి,
డిజైన్లు 3-4 వచ్చాయండి.
అవును.
కలంకారీ ఫస్ట్ అయితే ఫ్లోరల్ ప్రింట్ లాగా వచ్చింది, ఇదైతే నెక్స్ట్ అన్నమాట.
ఇదిగోండి ఇది చూడండి, అసలు డిజైన్ చూసారు. అసలు క్రీమ్ కలర్ మీద పోచంపల్లి డిజైన్.
అవును
యాక్చువల్గా ఇవన్నీ 1400 రూపాయలు పట్టు స్టైల్లో వచ్చింది. ఆ డిజైన్ కూడా దీంట్లో లాగారు.
అవునండి, ఈ డిజైన్ లో కూడా మనకి కలర్స్ ఉన్నాయండి చక్కగా.
కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఒకటి డిజైన్ అండి.
300 రూపీస్ అండి.
ఇది అవును, చాలా బాగుంది.
మళ్ళీ ఇది అనదర్ డిజైన్ బాగుంది, మంచి లైట్ షేడ్.
కింద ఆపోజిట్ కలర్స్గా వస్తుంది, చాలా చక్కగా ఉంటుంది.
అవును,
చాలా ఉన్నాయండి ఇందులో కలర్ చార్ట్ అయితే చాలా ఉంటుంది.
ఇది వచ్చేసరికి కూడా చక్కగా మనకి లోటస్ ప్యాటర్న్ అండి.
అవును,
డిజైన్లు మాత్రం ఎక్సలెంట్ అండి కలెక్షన్ ఈసారి
ఇదిగోండి, ఏ శారీ అయినా సరే మీకు 300 రూపాయలే. ఇదిగోండి, ఇది సిబోరి డిజైన్ అండి, ఇది కూడా వస్తుంది ఇందులో.
బాగుంది.
సిబోరి డిజైన్ ఇది కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇది కూడా అదే రేట్లో వస్తుందండి. మొత్తం మీకు 5-6 డిజైన్స్ ఉన్నాయండి. మీకు మొత్తం 5-6 డిజైన్స్ పైన చూపించాను. చక్కగా డార్క్ కావాల్సిన వాళ్ళకి డార్క్, లైట్ కలర్స్ కావాల్సిన వాళ్ళకి లైట్, డార్క్ కలర్స్ కావాల్సిన వాళ్ళకి డార్క్ కలర్స్, లైట్ కలర్స్ కావాల్సిన వాళ్ళకి లైట్ కలర్స్ చక్కగా ఉంటాయండి.
ఓకే,
ఎవరికి ఏ వాళ్ళ టేస్ట్ని బట్టి మనం డిజైన్స్ ఇవ్వగలుగుతాము.
అవును.
ఇవన్నీ కూడా ఇలాగ వస్తుందండి.
ఓకే,
దీంట్లో షిఫాన్, ఇప్పుడు మీరు ఇది చూసిన దాంట్లోనే షిఫాన్. ఇది అసలు ఎంత మెత్తగా ఉంటుందంటే శారీ అంత మెత్తగా ఉంటుందండి.
షిఫాన్ వస్తుంది.
Pure chiffon sari with blouse చక్కగా చాలా బాగుంటుంది. 300 రూపాయలు మాత్రమే. ఇది కూడా బాక్స్ ప్యాకింగ్ వచ్చేప్పటికి 550 అండి, 300 రూపాయలు మాత్రమే. దీంట్లో కూడా కలర్ చార్ట్ ఇట్లా వస్తుందండి. ఇదంతా కూడా
ఓకే,
చాలా డిఫరెంట్ కలర్ చార్ట్ అంతా కూడా వస్తుంది. ఇదిగోండి,
ఓన్లీ 300.
300 రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ అండి.
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇది హ్యాండ్లూమ్ కాటను.
ఓకే
అయితే ఏంటంటే ఇది 100% ప్యూర్ కాటను. దీంట్లో ఏంటంటే సింగిల్ కలరే, కలర్ చార్ట్ అయితే రాదండి. చక్కగా దీని పళ్ళు కూడా మీకు ఇలాగ స్ట్రైప్స్ పళ్ళు ఇస్తాడు. మీకంటే వీడియోలో కనిపిస్తుందో లేదో, జరీ, ఇది జరీ స్ట్రైప్స్ పళ్ళు, జరీ స్ట్రైప్స్ పళ్ళు ఇస్తాడు.
ఓకే, అవును.
చాలా చక్కగా ఉంటుంది. 5.5 మీటర్ పక్కాగా ఉండే శారీ. అయితే కలర్ మాత్రం సింగిల్ కలరే. మీకు ఎన్ని కావాలన్నా అన్ని చీరలు ఇవ్వగలుగుతాం.
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది మామూలుగా 750 రూపాయలు అమ్మే క్వాలిటీ. మనం సింగిల్ కలర్ ఉండటం వల్ల కంపెనీ వాడి దగ్గర స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం 310 రూపాయలు మాత్రమే,
310.
310 రూపీస్ మాత్రమే.
మొత్తం ఇవే కలర్స్, ఇక సింగిల్ కలర్
మీకు ఎన్ని కావాలన్నా దొరుకుద్ది. సింగిల్ కలరే మీకు చాలా బాగుంటుందండి. 100% ప్యూర్ కాటన్
ఓన్లీ 310 రూపాయలండి. ఓకే
కాటన్ అండి. ఇదంతా కూడా చాలా బాగుంటుంది.
ఓకే,
అద్దకం కాటన్ అంటారు. మొత్తం హ్యాండ్ ప్రింట్ వస్తుంది. దీని పళ్ళు కూడా చూపిస్తాను చూడండి, చాలా చక్కగా ఉంటుంది. మొత్తం ఇదిగోండి లఖానీ కంపెనీ బ్రాండెడ్ ఇది. ఈ బ్రాండెడ్ కంపెనీ అన్ని కూడా కంపల్సరిగా లోగో వేస్తాడు చక్కగా.
అవును.
వాడి అన్ని కూడా చాలా చక్కగా నీట్గా ఉంటుంది. క్వాలిటీ కానీ కలర్స్ కానీ చూడాల్సిన పని లేదు, చాలా బాగుంటాయండి ఇవన్నీ శారీస్. ఇదిగోండి, దీనికి బ్లౌజ్ వచ్చేసప్పటికి మీకు ఇలాగ వస్తుంది. బ్లౌజ్ కూడా
సో శారీ కూడా ఎక్సలెంట్ అండి.
ఎక్సలెంట్ గా ఉంటుంది. సూపర్ నైస్ క్వాలిటీ. చక్కగా చీరలు కూడా చాలా చక్కగా పెద్దది వస్తుంది. బ్రాండెడ్ కంపెనీ. ఇవన్నీ కూడా 650 రూపాయలు అమ్మే క్వాలిటీ.
ఇది 650 రూపాయలు అమ్మే క్వాలిటీ ఇప్పుడు కేవలం మన దగ్గర 425 రూపాయలు మాత్రమే.
ఓకే,
దీని కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి, చాలా చక్కగా ఉంటాయండి కలర్ చార్ట్ కూడా. ఇదిగోండి ఇట్లా వస్తాయండి కలర్ చార్ట్ అంతా కూడా. ఎన్ని డిజైన్స్ ఉంటాయో అన్ని రకాల డిజైన్స్ వస్తాయి. షిబోరి డిజైన్స్ వస్తాయి, మామూలు డిజైన్స్ వస్తాయి, అన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఏ శారీ అయినా సరే 425 రూపాయలు మాత్రమే. అన్ని 650 రూపాయలు అమ్మే క్వాలిటీలు ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్ రేట్లో మనకు వస్తుంది.
ఓకే,
మొత్తం లఖానీ కంపెనీ బ్రాండెడ్ది,
సో మంచి మంచి కలర్స్ అండి.
ఫ్రెష్ అండి, చిన్న ఫాల్ట్ కూడా ఉండదండి. చక్కగా మీరు 410 రూపాయలే.
ఎంత అన్నారండి ప్రైస్ ఇది? ఓకే,
ఇదిగోండి కలర్ చార్ట్ ఇలా వస్తుంది మీకు. మంచి మంచి కలర్ చార్ట్ అయితే చాలా బాగుంటుంది.
సూపర్ అండి.